ఫ్రెండ్స్, మనం ఈరోజు మంచిర్యాల జిల్లాలోని DSC రెండు వేల ఇరవై మూడు రద్దయిన నోటిఫికేషన్లోని మరియు కొత్తగా రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన కొత్త DSC నోటిఫికేషన్లోని రిజర్వేషన్ల వారీగా ఖాళీల వివరాలను మనం ఈరోజు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క మంచిర్యాల జిల్లాలో రెండు వేల ఇరవై మూడు రద్దయిన DSC నోటిఫికేషన్లో రిజర్వేషన్ల వారీగా ఖాళీలు ఇలా ఉన్నాయి. ఇంతకుముందు ఎస్ఏ ముప్పై ఆరు, ఎల్పి పదహారు, పీఈటీ మూడు, ఎస్జిటి యాభై ఎనిమిది, ఎస్ఏ స్పెషల్ ఎడ్యుకేషన్ లేవు, ఎస్జిటి స్పెషల్ ఎడ్యుకేషన్ లేవు. టోటల్గా నూట పదమూడు పోస్టులతో రెండు వేల ఇరవై మూడు DSC notification ఉండడం జరిగినది. అది తాజాగా రద్దు చేసి కొత్తగా రెండు వేల ఇరవై నాలుగులో కొత్త DSC notification రావడం జరిగింది. దీనిలో రిజర్వేషన్ల వారీగా ఖాళీలు ఇలా ఉన్నాయి. ఎస్ఏ డెబ్బై, ఎల్పి పదహారు, పీఈటీ మూడు, ఎస్జిటి నూట డెబ్బై ఆరు, ఎస్ఏ స్పెషల్ ఎడ్యుకేషన్ ఐదు, ఎస్జిటి స్పెషల్ ఎడ్యుకేషన్ పద్దెనిమిది. టోటల్గా రెండు వందల ఎనభై ఎనిమిది పోస్టులు రిజర్వేషన్ల వారీగా ఈ యొక్క మంచిర్యాల జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగు DSCలో ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ తాజా న్యూస్. ఓకే.